చంద్రగిరి నియోజకవర్గం శ్రీనివాసమంగాపురం మండలంలో టీడీపీ నాయకులు కార్యకర్తల తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించుకున్నారు. టీడీపీ 43వ సంవత్సరంలోకి అడుగుపెట్టడం ఆనందంగా ఉందని, ప్రత్యామ్నాయ రాజకీయ వేదికగా ప్రజల గొంతుకకు తెలుగుదేశం పార్టీని ఎన్టీఆర్ స్థాపించారని, జాతీయ రాజకీయాల్లో టీడీపీ కీలక శక్తిగా ఎదిగిందని, భవిష్యత్తులోనూ మరింత నిబద్ధతతో ప్రజల పక్షాన నిలబడుతోందని అన్నారు. ఈ సందర్భంగా చంద్రగిరిటిడిపి నాయకులు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా చంద్రగిరి నియోజకవర్గంలో చంద్రగిరి మండలంలోని శ్రీనివాస మంగాపురం గ్రామంలో ఈరోజు మా గ్రామస్తులందరి తరపున మేము ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ 43వ ఆవిర్భావ దినోత్సవం రోజు మాకెంతో ఆనందాన్ని ఇస్తుంది. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన అణచివేతలు, కూల్చివేతలతో స్టార్ట్ అయ్యి ఇంతవరకు అధికారం వస్తుందా రాదా అన్న సందేహంలో అందరూ ఉన్నారు. అటువంటి ప్రభుత్వాన్ని కూలదోసి ఈరోజు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి అధికారాన్ని ఇచ్చిన రాష్ట్ర ప్రజలందరికీ మేము ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. వీళ్ళందరి సహకారం లేకుండా ఈరోజు ఈ పరిపాలన వచ్చిండేది కాదు. కాబట్టి మీరు మంచి పరిపాలన కోసం ఎలా ఓటేసి గెలిపించారో అటువంటి పరిపాలనని మా తెలుగుదేశం పార్టీ ఈ కూటమి సభ్యులు కలిసి మీకు అందిస్తారని మేము కోరుకుంటున్నాము. ఈ యూత్ అందరూ కూడా సరే ఈసారి ఎలక్షన్లో బలంగా పనిచేసి జగన్మోహన్ రెడ్డికి చెక్కు పెట్టడంలో ప్రముఖ పాత్ర వహించారు. అలాగే మహిళలు కూడా ఎండనగా తీవ్రమైన ఎండల్లో కూడా తిరుగుతూ ప్రచారం చేసి తెలుగుదేశం పార్టీ విజయానికి ఎంతో ఆనందపడ్డారు. ఇటువంటి వాళ్ళని మా పార్టీ తెలుగుదేశం పార్టీ ఎప్పటికీ మర్చిపోదు. అదేవిధంగా మా పులివర్తి నానన్న కూడా ఇక్కడ చెవిరెడ్డి గారి అరాచకాలను ఎదుర్కొని ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచి మాకందరికీ అండదండగా ఉంటున్నాడు. కాబట్టి మా పులివర్తి నాన్నన్న కూడా అటువంటి అరాచకాన్ని తొలగించుకొని ఈరోజు చంద్రగిరిలో జెండా నాటడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ తెలుగుదేశం పార్టీ ఇలాగే వర్ధిల్లాలని మా ఎన్టీఆర్ గారు ఏ ఆశయాలతో అయితే ఈ పార్టీని పెట్టారో అటువంటి ఆశయాల్ని మేమందరం కూడా ముందుకు తీసుకెళ్లి పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి వీళ్ళందరికీ దీనికోసం మేము పాటుపడతామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్!
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, పులివర్తి నారాయణ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.